నమస్తే, NHTV Telugu news కి స్వాగతం. నేను ప్రియ.
రాష్ట్రస్థాయి కరాటే పోటీలలో ప్రతిభ చూపిన పరిగి విద్యార్థులు ప్రభంజనం, గ్రాండ్ ఛాంపియన్షిప్ కైవసం. పరిగి 14/9/2025 నాడు రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలో వీర జవాన్ మురళీనాయక్ మెమోరియల్ స్టేట్ లెవెల్ ఛాంపియన్షిప్ పోటీలు నిర్వహించారు. ఈ పోటీలకు మన పరిగికి చెందిన జీకే మాస్టర్ షోతోఖాన్ కరాటే do ఇండియాకి చెందిన విద్యార్థి విద్యార్థినులు పాల్గొని చక్కటి ప్రతిభ కనబరిచి బంగారు, వెండి పుస్తకాలు సాధించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు వచ్చారు. ఆ ముఖ్య అతిథుల చేతుల మీదుగా విద్యార్థి విద్యార్థులకు బహుమతి ప్రదానం చేయించడం జరిగింది. వీరిలో అండర్ 12 సంవత్సరాల బాలికల విభాగంలో తపస్సు బేగం బంగారు పతకం, అండర్ 12 ఇయర్స్ బాలుర విభాగంలో హాసన్ ఐన్ అఖిల్ బంగారు పతకం, మోక్షిత్ వెండి పతకం మరియు టీమ్ కథ అండర్ 12 ఇయర్స్ బిలో హఫ్సా ఉమేరా హమియా బంగారు పతకం సాధించడంతో పాటు గ్రాండ్ ఛాంపియన్షిప్ సాధించడం జరిగింది అని సీనియర్ కరాటే మాస్టర్ మహమ్మద్ గౌస్ తెలిపారు. ఈ విద్యార్థులకు All India style chief Krishnaiah, Telangana style chief Ilyas bill Siddique, club instructor Nilva Naik గారు మాస్టర్తో పాటు గెలుపొందిన విద్యార్థులను అభినందించడం జరిగింది.
మరిన్ని తాజా వార్తా కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.